గాలి పవనాలు, తుఫానులు. కదిలే గాలిని పవనం అంటారు. వేడిగాలి చల్లని గాలి కంటే తేలికగా ఉంటుంది. బెలూన్లో గాలి ఎక్కువ పీడన ప్రదేశం నుంచి తక్కువ పీడన ప్రదేశాల వైపుకు వీస్తుంటుంది. గాలి వేడెక్కి పైకి పోయినప్పుడు ఆ ప్రదేశ పీడనం తగ్గుతుంది. నేల నీటికన్నా తొందరగా వేడెక్కుతుంది. అందువల్ల పగటి సమయంలో నేలమీద గాలులు వేడెక్కి తేలికై పైకి పోతాయి. రాత్రి సమయంలో నేల నీటికన్నా తొందరగా చల్లారుతుంది. అప్పుడు సముద్రం మీద గాలులు వేడిగా ఉండడం వల్ల అక్కడ పీడనం తగ్గుతుంది. భూమధ్యరేఖా ప్రాంతానికి ధృవాలకు మధ్య ఉష్ణోగ్రత వ్యత్యాసం. భూమధ్యరేఖ దగ్గర ధృవాల దగ్గర కన్నా సూర్యుని వేడి ఎక్కువగా ఉంటుందని మీరు భూగోళ శాస్త్రంలో తెలుసుకున్నారు కదా. దీనికి కారణం భూమధ్యరేఖ దగ్గర సూర్యకిరణాలు నిట్టనిలువుగా పడడమే. అందువల్ల ఈ ప్రాంతంలో గాలి వేడిగా ఉంటుంది. ఇక్కడ ఏర్పడే తక్కువ పీడనంలోకి భూమధ్యరేఖకు ఇరువైపులా ఉండే 0-30 అక్షాంశ ప్రాంతం నుంచి చల్లని గాలులు వీస్తాయి. ఈ కదలిక భూగోళం మొత్తం మీద గాలి కదలికలకు దారితీస్తుంది. పెరుగుతున్న గాలివేగం పీడనాన్ని తగ్గించడంతో పాటు వర్షం కురవడానికి కూడా కారణమవుతుంది. భూమి, నీరు, ఉష్ణోగ్రతా వ్యత్యాసాలు. భూమధ్యరేఖా ప్రాంతంలో పగటిపూట భూమి బాగా వేడెక్కుతుంది. భూమిపైన ఉండే గాలిపొరలు వేడెక్కి తేలికై పైకి పోతాయి. ఇది సముద్రపు గాలులు భూమి మీదకి రావడానికి కారణమవుతుంది. ప్రత్యేక సమయాలలో ఇలా వీచే గాలులను ఋతుపవనాలు అని పిలుస్తాం. ఈ పరిస్థితి సాధారణంగా జూన్ నుంచి సెప్టెంబర్ నెలల మధ్య కాలంలో ఏర్పడుతుంది. డిసెంబర్, మార్చి నెలల మధ్యకాలంలో దీనికి పూర్తిగా వ్యతిరేక పరిస్థితి ఏర్పడుతుంది. సముద్రం నెమ్మదిగా చల్లబడుతుంది. కాబట్టి భూమి మీది గాలులు సముద్రం మీదికి వీస్తాయి. సముద్రం నుంచి వీచే గాలులు వర్షాన్ని కురిపిస్తాయి. గాలి మరలు ఉపయోగించి విద్యుత్ను కూడా తయారు చేస్తారు. తుఫానులు. ఉపరితల తుఫానులు అనేవి వెచ్చని నీటి ఆవిరిని ఇంధనంగా ఉపయోగించుకుని పనిచేసే పెద్ద యంత్రాల వంటివి. వెచ్చని నీటి ఆవిరి సముద్రాల ఉపరితలం నుంచి పైకి పోతుంది. ఫలితంగా అక్కడ అల్పపీడన ప్రదేశం ఏర్పడుతుంది. చుట్టుపక్కల పరిసరాలలో అధిక పీడనం వద్ద ఉండే గాలి ఇక్కడికి చొచ్చుకు వస్తుంది. ఇలా కొత్తగా వచ్చి చేరిన గాలి కూడా వేడెక్కి పైకి పోతుంది. ఇలా వరుసగా పరిసరాలలో గాలినంతా లోపలికి లాక్కుని వేడెక్కించి పైకి పోయేలా చేస్తుండడంతో సముద్రంలోని ఉపరితల నీరు కూడా పైకి వస్తుంది. వేడెక్కి పైకి వెళ్లిన గాలి చల్లబడగానే గాలిలోని నీటి ఆవిరి మేఘంగా మారుతుంది. సముద్రపు వేడిగాలికి ఆవిరైన నీటి వల్ల ఏర్పడిన మేఘాలు గాలితో పాటు వేగంగా తిరుగుతూ తమ వేగాన్ని మరింతగా పెంచుకుంటాయి. అందువల్ల కన్నులాంటి ఆకారాలు ఏర్పడతాయి.
ఇలాంటి ఆకారాలను ఉపగ్రహ ఛాయాచిత్రాలలో స్పష్టంగా చూడవచ్చు. తుఫానుల వల్ల కలిగే నష్టాలు. తుఫానులు మనకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తాయి. తుఫానులు ఎక్కువ వర్షం, బలమైన గాలులతో నష్టం కలిగిస్తాయి. తుఫానుల వల్ల కలిగే నష్టాలు తుఫాను తీవ్రత, దాని పరిమాణం, అది ఏర్పడే ప్రదేశం మీద ఆధారపడి ఉంటుంది. తుఫాను సమయంలో చేయవలసినవి, చేయకూడనివి. తుఫాను గురించి వాతావరణ శాఖ టీవీ, రేడియో, వార్తాపత్రికల ద్వారా ఇచ్చే సమాచారాన్ని, హెచ్చరికలను నిర్లక్ష్యం చేయకండి. పుకార్లను నమ్మకండి. మీ ప్రాంతానికి సంబంధించి తుఫాను హెచ్చరికలు ఉన్నప్పుడు మీ రోజువారీ పనులు చేసుకుంటూనే రేడియోలో వచ్చే హెచ్చరికలు గమనించండి. ఇంటిలో విద్యుత్ సరఫరా చేసే మెయిన్ ఆపివేయండి. పోలీసులు, అగ్నిమాపక దళం, వైద్యసేవకు సంబంధించిన ఫోన్ నంబర్లను సిద్ధంగా ఉంచుకోండి. మీ కుటుంబానికి కొన్ని రోజులకు కావలసిన నిత్యావసరాలను, మందులను, పిల్లలకు, పెద్దలకు సరిపడా ఆహారం సిద్ధం చేసుకోవాలి. తుఫాను తర్వాత చేయవలసినవి. వేలాడుతున్న విద్యుత్ తీగలను పట్టుకోవద్దు. కలుషితమైన నీటిని తాగవద్దు. అత్యవసరంగా తాగడానికి తగినంత నీటిని నిలవ చేసుకోండి. వరద నీటిలోకి, కూలిన చెట్లు, భవనాల దగ్గరకు సరదా కోసం వెళ్ళకండి. మీ ఇరుగు పొరుగువారికి సహాయం అందించడానికి సిద్ధంగా ఉండండి. నోట్: ప్రస్తుతం ప్రపంచం చాలా మారిపోయింది. ఉపగ్రహాలు, రాడార్ వ్యవస్థలు మనకు ఎంతో మేలు చేస్తున్నాయి. 48 గంటల ముందుగానే తుఫాను గురించిన సమాచారం, ముందస్తు హెచ్చరికలు జారీ చేయడానికి వీలు కలుగుతుంది.
Indian Meteorological Department IMD.
స్థాపన 1875. ప్రస్తుత డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్ మహాపాత్ర. ప్రాంతీయ కార్యాలయాలు. దీనికి చెన్నై, ముంబై, కోల్కతా, నాగ్పూర్, గౌహతి, న్యూఢిల్లీలలో ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి. అబ్జర్వేషన్ స్టేషన్లు. భారతదేశం అంతటా మరియు అంటార్కిటికాలో కూడా దీనికి అనేక అబ్జర్వేషన్ స్టేషన్లు ఉన్నాయి. భారత వాతావరణ శాఖ ఐఎండి అనేది భారత ప్రభుత్వ భూశాస్త్రాల మంత్రిత్వ శాఖకు చెందిన ఒక ఏజెన్సీ. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంది.